నెత్తెరకలు పుట్టిన మంచ కొప్పు, ఎరి కాలి పుట్టిన మంచ కొప్పు నాది. గవ్వల్ల విడితి గణచారి ఎల్లును రా, మూలక్షంత్రాన విడితి ముందాడి విల్లను రా. 10,000 మీకు, 10,000, 10,000 నా కన్న తండ్రి ఎండికొండ కైలాసవాసలోక శంకరుడ పంచన్నగిరుడు ప్రవాహితుడి గంగదేవి. సిరుగట్ట లింగ తులని ఎడుతున్న తలిబట్ట తాము తమ్మల్ల పూజ ఓంకారపురుడా. నీ బంగారి పాద పద్మలకు 10,000నైనా. 66 కైకాల హస్త భేదమునాది, 12 కైకాల పరమ భేదమునాది, ఉక్క గోల్యాలు సిక్కుతా తమ్ముడా మల్లయ్య. ఆడి విల్లనున్నా. ఐవార్తినాది కైవార్తినాది దీవించి దేవనార్తి మరి వేటదాన్ని కలియుగానికి అవతారం ఎత్తిన తమ్ముడా మల్లి. అరి మాయలోడ వెయ్యి మల్లె కొడి మాయలోడ కుమరి ఇల్లి మల్లు పుట్ట గుమ్మడిరా పుల్ల గుర్రమురా ఇల రాజ్యమురా ఐక్య గుర్రమురా అమర మందరురా తమ్ముడా మల్లి. తల్లి వల్లి గొల్లెటగరటారు తమ్ముడా మల్లయ్య. ఆడి విల్లనున్నా. 66 కైకాల హస్త భేదమున అది, 12 కైకాల పరువ భేదమున అది తమ్ముడా మల్లయ్య. 10,000 నీకు. అతి చెప్పిందాన బుద్ధి నేర్పిందాన, ఆట నేర్పిందాన పాట సెలవిచ్చిందాన, ఇద్దరు బుద్ధులు వివరంగా సెలవిచ్చిందాన, అదిలో పుట్టిందాన కాది మైసమ్మ నీ పాద అనుసరణ. గొలుకొండ కిలి మీద గొప్పైన దాన్ని, బల్కంపేట పైన బలమైన దాన్ని 10,000 తమ్ముడా మల్లయ్య. మనకి గుట్ట నా బొడ్డు గంట రగి గుట్ట రాళ్ళ ఖర్చు ఎదగి గుట్ట పడతరికలున్న బావ నరసింహ కవండాలు మచ్చగిరి కొండల రంబబావయ్య నూట కరడుగు కోట కవాకు సెలవిచ్చిన ఉడపలి పాక సోమదర్శన కాశీ ఉద్బోలింగాలు కాశీ విశ్వనాథ కైలాస రూప చండికాంబ. ఈనాటికైనా ఈ వరంగా నాకు 10,000 మీకు. వెయ్యా పరిక ఎండి జమడీక నాది, పయ్యా పరిక కోడి జమడీక నాది, బలి జోని పూజ అన్నిరా. అది కడియా పరిల్లా కైదాల కట్టనాది. నన్నూరు గజ్జ ఆమడున్న ఏటి దాపలేదు కోటి ఆమడున్న కొలువు దాపలేదు తమ్ముడా మల్లయ్య. నేను బారా 12 మేడ మీద 10,000 బలిగానికి అవతారం ఎత్తిన అన్నిరా తమ్ముడా మల్లయ్య. 10,000 నీకు. ఆనందమైన సంతోషమైన ఈ వరంగా వరుసతోటి వరంగా అరగింపుకు అవతారం ఇచ్చిన తమ్ముడా మల్లయ్య. ఆకొదనము చెప్పురా. పుట్టగొంగడిరా పుల్ల గుర్రమురా బలిపేటి మందానాదాయి తమ్ముడా మల్లయ్య.